కట్ట మీద పడి ఈ కట్టలు మనం ఏది నోటి ద్వారా కానీ
చార్లీ.
మీరు ఇటువైపు వచ్చండి.
సరిగా మళ్ళీ వన్ ఇయర్ మనం ఏదైతే ఇప్పుడు ఈరోజు జూలై ఆరు అదే వ్యాక్సిన్ పొందుతున్నారు కాబట్టి అందుకే ప్రతి సంవత్సరం కూడా ఆయన్ని ఈ జూనోసిస్ డే సందర్భంగా మనం పెంచుకున్నటువంటి కుక్కలకు మనం వ్యాక్సిన్ అనేటువంటిది వేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వ్యాక్సిన్ వేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి కుక్కల నుంచి కూడా మనకి మనుషులకి వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ టీకా కంపల్సరీగా మనం వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఒకవేళ పొరపాటున ఏదైనా ఈ కుక్కకు కానీ ర్యాబీస్ అని పిచ్చి కుక్క వ్యాధి కానీ వస్తే దాన్ని మనము నోటి ద్వారా ఏదైతే మనకి సెలైవ అంటే నోటి నుండి సెలైవ వస్తుంది, అంటే మన నురగలా వస్తుంది కదా, దాన్ని మనము మన ఏం చేతి మీద కానీ లేదంటే మనకి నోటి నోటి ద్వారా కానీ ఏదైనా ఇలా కూడా మనకి ఆ జబ్బు అనేటువంటిది మళ్ళీ మనకి మనకు కూడా వస్తుంది. ఒకసారి వ్యాధి వచ్చిన తర్వాత మాత్రం మనుషులకైతేనేమి అదేవిధంగా కుక్కలకైతేనేమి కానీ మందులు అయితే ఏమి ఉండవు, వైద్యం అనేది ఏమి ఉండదు, వైద్య శాస్త్రం లేదు లేదు. అందుకనే మనం ముందుగా మనం ఈ టీకా అనేటువంటిది ఆ వ్యాధి రాకుండా ముందు వేసుకున్నట్టయితే దాదాపు సంవత్సరం వరకు కూడా మనకి వన్ ఇయర్ ఒక సంవత్సరం వరకు కూడా దాన్ని ఒకవేళ ఏమైనా కుక్క కరిచినా లేకపోతే వేరే వేరే కుక్క కరిచినా ఏం జరిగినా కూడా మనకి ఆ వ్యాధి అనేటువంటిది దానికి రాదు, మనకి రాదు.